ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వర్క్ షాపులను నిర్వహిస్తోంది. ఈ వర్క్ షాప్లో ప్రజల నుంచి సలహాలు, సూచనలు స్వీకరిస్తారు. అనంతరం వాటిపై అసెంబ్లీలో చర్చించి విధి విధానాలు రూపొందించి రైతు భరోసా పథకం అమలు చేస్తారు. దీనిలో భాగంగా రైతు భరోసా విధి విధానాల ఖరారుకు కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో ఏర్పడ్డ మంత్రివర్గ ఉపసంఘం ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చేరుకుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మా ప్రతినిధి వసీం అందిస్తారు. వసీం, చెప్పండి, రైతు భరోసా పథకంపై ప్రజాభిప్రాయ సేకరణ ఎలా జరిగిందంటారు? అలాగే రైతుల స్పందన ఎలా ఉంది?
రైతు భరోసా పథకం రెండవ సమావేశం ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో జరుగుతుంది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో కమిటీ సభ్యులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో పాటు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క ఇందులో పాల్గొంటున్నారు. వీరితో పాటు ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన నలుగురు కలెక్టర్లు, వ్యవసాయ శాఖ అధికారులు కూడా పాల్గొంటున్నారు. ముఖ్యంగా రైతు భరోసా పథకం విధి విధానాలు ఎలా రూపొందించాలి అనే దానిపై రైతుల నుంచి, రైతు సంఘ నేతల నుంచి, మేధావుల నుంచి అభిప్రాయాలు సేకరిస్తున్నారు. రైతుల నుంచి స్పందన చాలా బాగుంది. చాలా మంది రైతులు నిజమైన వ్యవసాయదారులకు రైతు భరోసా ఇవ్వాలని కోరుతున్నారు. గవర్నమెంట్ ఉద్యోగులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు రైతు భరోసా ఇవ్వకుండా చిన్న సన్నక రైతులకు రైతు భరోసా ఇవ్వాలని వారు కోరుతున్నారు. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో పట్టాలు లేని రైతులు వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళకు కూడా రైతు భరోసా సహాయం కల్పించాలని వారు కోరుతున్నారు.
వసీం, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పథకంపై ఎలాంటి సూచనలు చేశారంటారు?
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా రైతు భరోసా పథకం తప్పకుండా అమలు చేస్తామని, రైతులకు ప్రయోజనం చేకూరే విధంగా విధి విధానాలు రూపొందిస్తామని, చిన్న సన్నకారు రైతులకు ఎక్కువ ప్రయోజనం చేకూర్చే విధంగా ఈ రైతు భరోసా అమలు చేస్తామని అంటున్నారు. అదే విధంగా ఉమ్మడి 9 జిల్లాల్లో ప్రజాభిప్రాయ సేకరణ అనంతరం అసెంబ్లీలో చర్చకు పెట్టి చర్చ అనంతరం రైతు భరోసాకు విధి విధానాలు రూపొంది.